ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ జ్ఞానసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. Sri Mahagayatri Mata YouTube ఛానల్కు అందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. మాఘపురాణము ఐదవ అధ్యాయము. కుక్కకు విముక్తి కలుగుట, ప్రథమ భాగము. దిలీప మహారాజా, ఇంకొక కథను పార్వతికి ఈశ్వరుడు ఈ విధముగా చెప్పాను. అదెట్లనగా, మాఘమాసములో నదీస్థానములు చేయువారు గొప్ప ధనశాలు రగుదరు. వర్తమాన కాలమందు ఎన్ని కష్టములు అనుభవించుతున్నప్పటికీ మాఘమాసం మొదలైన తర్వాత వారి కష్టములు క్రమేపీ సమసిపోవును. మాఘశుద్ధ దశమి నాడు నిర్మలమైన మనస్సుతో శ్రీమన్నారాయణుని పూజించిన ఎడల శ్రీహరి కటాక్షమునకు పాత్రులగుదురు. అందులో అణుమాత్రమైనను సంశయము లేదు అని పార్వతీదేవితో శంకరుడు వివరించెను. అంత పార్వతి, నాథ, శ్రీ లక్ష్మీనారాయణుల వ్రతము చేసిన ఎడల మనోవాంఛా ఫలసిద్ధి కలుగునని చెప్పి ఉంటిరి కదా. ఆ వ్రత విధానం ఎట్టిదో, ఎటులో ఆచరించవలనో తెలియపరచుడని కోరినది. అంత మహేశ్వరుడు పార్వతితో ఇట్లు చెప్పసాగాను. మాఘశుద్ధ దశమి నాడు ప్రాతకాలమున కాలకృత్యములు తీర్చుకొని స్నానము చేసి నది ఒడ్డున కానీ ఇంటి వద్ద కానీ మంటపము నిర్మించి ఆ మంటపము ఆవు పేడతో అలికి పంచరంగులతో ముగ్గులు పెట్టి మంటపం మధ్య ఎనిమిది రేకుల పద్మం వేసి అన్ని రకాల పుష్పములు ఫలములు తీసుకువచ్చి లక్ష్మీనారాయణులను మంటపం మధ్యన ఉంచి ఆ విగ్రహాలకు గంధము, కర్పూరము, అగరు మొదలగు ద్రవ్యములు పూసి పూజించవలెను. రాగి చెంబులో నీళ్లు పోసి మామిడి చిగుళ్లనందులో ఉంచి దానిపై కొబ్బరికాయ పెట్టి కొత్త వస్త్రములకు దానిని కప్పి లక్ష్మీనారాయణుల ప్రతిమను ప్రతిష్ఠించి పూజించవలెను. ఆ మండలపు మధ్యలో సాలగ్రామము నుంచి ఒక సద్బ్రాహ్మణుని ఆహ్వానించి పూజించి ధూపదీప చందనగరు పరిమళ వస్తువులుంచి నైవేద్యమును చెల్లించవలెను. తర్వాత రాగి పాత్రలో నీళ్లు పోసి అర్ఘ్యప్రదానము చేయవలెను. అటు తర్వాత సూర్యనారాయణ స్వరూపుడగు శ్రీరామచంద్ర ప్రభువును మదిలో ధ్యానించవలెను. మాఘమాస స్నానము చేయువారు వారి తల్లిదండ్రులు బంధుమిత్రుల సమక్షంలో మాఘమాస వ్రతము చేయవలెను. ఒక సద్బ్రాహ్మణునకు బియ్యము, బెల్లము, ఉప్పు, పప్పు, కాయగూరలు, పండ్లు మొదలగునవి ఏకపాత్ర యందు ఉంచిగాని కొత్త గుడ్డతో మూటగట్టి దానం ఇయ్యవలెను.
మాఘపురాణమును స్వయముగా పఠించినప్పుడు కానీ లేక వినునప్పుడు కానీ చేతిలో అక్షతలు ఉంచుకొని చివరిలో శ్రీమన్నారాయణుని ధ్యానించుకొని కొన్ని అక్షతలు భగవంతునిపై ఉంచి మరికొన్ని అక్షతలు తమ తలపై వేసుకొనవలెను. కానవో శాంభవి, మాఘస్థానము చేసి మాఘశుద్ధ దశమి నాడు లక్ష్మీనారాయణులను నిష్ఠతో పూజించిన ఎడల ఎటువంటి మహాపాపములనను నశించిపోవును. ఇందుకు ఉదాహరణ తెలియజేసేదను, సావధానురాలవై వినుము. గౌతమ మహర్షి ఒకనాడు తన శిష్యులతో కూడి తీర్థస్థానములు చేయుచు ప్రసిద్ధ క్షేత్రములను దర్శించుచు మార్గమందున్న యాత్రలు చేయుటకై ఉత్తర దిశకు బయలుదేరాడు. వారనేక పుణ్యనదులలో స్నానములు చేయుచు ప్రసిద్ధ క్షేత్రములను దర్శించుచు ఇష్టాగోష్ఠులు జరుపుకొనుచు అప్పటికి మాఘమాసం ప్రవేశించడం వలన కృష్ణానదిలో స్నానము చేయవలెనని ఆ ప్రాంతమునకు వచ్చి విడిది చేసిరి. గౌతముడు తన శిష్యులతో కూడి కృష్ణానదిలో సూర్యోదయ సమయములో స్నానము చేసి తీరమున ఉన్న ఒక రావి చెట్టు వద్దకు వచ్చి మూలతో బ్రహ్మరూపాయ, మధ్యతో విష్ణు రూపిణే, అగ్రత శివరూపాయ వృక్షరాజాయతే నమః అని రావి చెట్టుకు నమస్కరించి ఆ చెట్టు మొదట ఆసీనుడై శ్రీహరిని విధియుక్తముగా పూజించెను. తర్వాత శిష్యులందరికీ మాఘమాస ప్రభావమును వినిపించెను. ఈ విధముగా ప్రతిదినము ఆచరించుతూ ఉండగా మాఘశుద్ధ దశమి నాడు ఆ చెట్టు మొదట మంటపమేర్పరచి ముగ్గులు బొట్లు పెట్టి మామిడాకుల తోరణాలు కట్టి అలంకరించారు. ఆ మంటపం మధ్యలో శ్రీహరి యొక్క చిత్రపటము నుంచి పూజించారు. ఆ విధముగా పూజించుతున్న సమయమున ఒక ఆడకుక్క వచ్చి భగవంతునికి చేయుతున్న పూజా విధానమంతయు రెప్పవాల్చకుండా దీక్షతో చూచుతూ ఆ రావి చెట్టులకు ఎదురుగా కూర్చొని ఉండెను. శిష్యులు వారి వద్దనున్న దండముతో దానిని బెదిరించిరి. ఆ కుక్క అత్తట నుండి లేచి ఉత్తరం వైపు మళ్ళీ మరలా తూర్పునకు తిరిగి ఆ వైపు నుండి దక్షిణ దిశకు కదిలి మరలా యథాప్రకారము పడమటి దిశలోనే కూర్చుండెను. శిష్యులు మరలా బెదిరించగా ముందు లేచినట్టులే రెండవసారి కూడా ఆ మంటపం చుట్టూ తిరిగి వచ్చెను. శిష్యులు మూడవసారి కూడా వారి దండముతో బెదరగొట్టగా మరలా కుక్క రావి చెట్టు చుట్టూ తిరిగి వచ్చినది. అప్పటికి మూడుసార్లు ఆ మంటపము చుట్టూ ప్రదక్షిణము చేసినందున, అది మాఘమాసమై ఉన్నందున అది వెంటనే తన కుక్క రూపమును వదిలి ఒక రాజుగా మారిపోయెను.
ఆ రాజు సకలాభరణములు ధరించిన వాడై మునుల ఎదుట నిలబడి వారందరికీ నమస్కరించెను. అక్కడున్న ఆడకుక్క రాజుగా మారిపోవటం చూచిన మునులు గౌతమ మహర్షి కూడా అమితాశ్చర్యము నొందిరి. ఓయి నీవెవ్వరవు, నీవిట్లు మారుటకు కారణమేమి అని గౌతముడు ప్రశ్నించెను. మునిచంద్రమా, నేను కళింగరాజును, మాది చంద్రవంశము, నా పేరు జయచంద్రుడు. నాకు అన్ని విద్యల యందు ప్రావీణ్యత కలదు. నా దేశ ప్రజలను ధర్మ మార్గమున పరిపాలన చేయుతూ ఉన్నాను. దాన ధర్మములడిన నాకు అతి ప్రేమ. నేను అనేక దానములు చేసి ఉంటిని. గో, భూ, హిరణ్య, సాలగ్రామ దానాలు కూడా చేసి ఉన్నాను. ఎక్కువగా అన్నదానము తిలదానము చేసి ఉన్నాను. అనేక ప్రాంతాల చెరువులు త్రవ్వించాను. నూతులు త్రవ్వించి బాటసార్లకు నీడనిచ్చు నిమిత్తం చెట్లను నాటించాను. ధర్మశాలలను కట్టించాను. పశువులు తాగుటకు నీటి గుంటలు త్రవ్వించాను. నిత్యము బీద ప్రజల నిమిత్తం అన్నదానములు చేసి మంచినీటి చలివేంద్రములు పెట్టించి మరెన్నో పుణ్య కార్యక్రమములు చేసి ఉన్నాను. సశేషం శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ Shri Mahagayatri Mata YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.